ఇది శివశక్తుల గాథ. బ్రహ్మదేవునికి మనసులోంచి పుట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో ఒకరు దక్ష ప్రజాపతి. ఈయనకి అనేక మంది కుమార్తెలు ఉన్నారు. అందులో ఒకరు సతి, ఆదిశక్తి అవతారం. చిన్నప్పటి నుంచి శివుడికి భక్తురాలు. ఆయన్ను ఎలా అన్నా పెళ్లి చేసుకోవాలని తపస్సు చేసింది. ఆ తపస్సుకు మెచ్చి శివుడు తనని వివాహం కూడా చేసుకున్నారు. ఒకసారి దక్షుడు గొప్ప యజ్ఞం పెట్టి అందరినీ పిలిచారు. కానీ శివుడిని సతిని మాత్రం ఆహ్వానించలేదు. సతి తన తండ్రిలే కాబట్టి వెళ్ళాలి అనుకుని తన భర్త అయిన శివుడి యొక్క అనుమతి తీసుకోకుండా ఆ యజ్ఞానికైతే వెళ్ళింది. అక్కడ తన భర్తను దక్ష ప్రజాపతి దూషించడాన్ని తట్టుకోలేక అగ్నిలో ఆత్మాహుతి చేసుకుంది సతి. కోపంతో శివుడు వీరభద్రుణ్ణి సృష్టించి యజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్షుడి యొక్క తలని నరికివేశారు. తరువాత దేవతల ప్రార్థనతో దక్షుడిని క్షమించి మేకతలతో తిరిగి జీవితాన్ని ఇచ్చారు. బాధలో ఉన్న శివుడు సతీ శరీరాన్ని మోసుకొని తిరిగారు. విష్ణువు ఆ బాధ చూడలేక సుదర్శన చక్రంతో శరీరాన్ని ముక్కలుగా చేసి భూమిపై పతనమయ్యేలా చేశారు. అవే ఈ రోజు మనం దర్శించే 108 శక్తి పీఠాలు. full video కోసం డిస్క్రిప్షన్లో Link ఉంది, చూడండి.